అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. మన భారతదేశం ఉగ్రవాదం పైన ఏదైతే యుద్ధం చేసిందో ఆపరేషన్ సింధూర్ పేరిట, అది ఎంతో ఘన విజయాన్ని సాధించింది. ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని ఎంతో కీర్తించాయి. ఎందుకంటే మనం చేసిన యుద్ధము ఉగ్రవాదుల పైన, ఏ దేశం పైన కూడా కాదు. అందుకే మనకు ప్రపంచ దేశాల మద్దతు కూడా దొరికింది. ఏదైతే మన వీర జవాన్లు ఆ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారో, మరి మనము వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, అదే విధంగా మన త్రివిధ దళాలకు వాళ్ళు సాధించిన విజయానికి ధన్యవాదాలు, మరి ముఖ్యంగా మన మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మే పదిహేడవ తారీఖు ట్యాంక్ బండ్ మీద ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వివేకానంద స్టాచ్యూ వరకు తిరంగా ర్యాలీ మన రాష్ట్ర పార్టీ నిర్వహిస్తున్నది. దీనికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు మరియు మన లక్ష్మణన్న గారు మరియు వివిధ జాతీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కావున మనందరము ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేసి మనము మన జవాన్లకు, మన త్రివిధ దళాలకు, మన మోదీ గారికి ధన్యవాదాలు తెలపాలి.